మీరు అందరూ అడుగుతున్న jolo chip challenge అక్క.
మీరు అందరు ఎప్పటి నుంచో అడుగుతున్నారు నాకు తెలుసు. అయినా సరే నేను ఇన్ని రోజుల నుంచి వీడు అడుగుతున్నా, వద్దే వద్దురా, ఆల్రెడీ నేను తిన్నా, నాకు తెలుసు అంత భయంకరం, అందుకే వద్దంటే వద్దన్నా
నువ్వు తిన్నావు, నేను నీ రియాక్షన్ కూడా చూసిన.
వినకుండా పట్టుకొచ్చి తీసి చూపిస్తున్నాడు. ఇప్పుడు పట్టుకొచ్చి నువ్వు ఎట్లన్నా తినాలి, మన వాళ్ళు కామెంట్ అడిగిరని. నాకేమో భయం కానీ.
స్టార్టా?
స్టార్ట్ రా. పక్కన పచ్చిపాలు కూడా పెట్టుకున్నా, అంటే లాస్ట్ టైం నేను తిన్నప్పుడు కొంతమంది చెప్పారు పచ్చిపాలు తాగితే అంత కారం ఉండదు అక్క అని. ఏమో తెలియదు కానీ తీసి అయితే పెట్టిన.
ఎంత ఉంటుంది దీంట్లో? హాఫ్ హాఫా?
దాంట్లో హాఫ్ హాఫ్ కాదురా, గిత్త తీసాలు చచ్చిపోతాం. లేదంటే నాకు నిన్న తిన్న ఆ పచ్చి గుడ్డు అవే నాకు నా వల్ల అయితే లేదు, ఇంకా కడుపు అప్సెటే.
ఫస్ట్ నువ్వు తిను.
ఆ అప్సెట్లో ఇది ఇంకో అప్సెట్.
బా స్మెల్ ఏంది ఎట్లా వస్తుంది? ఇంత తింటావా నువ్వు?
అంత తిన్న రాదే, మన ఇద్దరం తిన్నాం.
ఏది కొంచెం
కొంచెమా? ఫస్ట్ ఆ హాఫ్ చేయి, అది నువ్వు తిను, ఇద్దరం కలిసి అప్పుడు చెప్పు నువ్వు ఏది కొంచెమన్నా అప్పుడు చెప్పు.
బా ముక్కులో పోతుంది నాకు ఇది.
నేను కూడా ఫస్ట్ అట్లనే ఎత్తులు కొట్టిన, ఏ ఇది తినలేరా అని, తిన్నాక అర్థమైంది.
అయితే దీన్ని హాఫ్ హాఫ్ అంట.
అంటే ఫస్ట్ నేను బాగా ఓవర్ యాక్షన్ చేసిన ఫస్ట్ వీడియోలో, ఆ తర్వాత అర్థమైంది అది
నీకు పెద్దదే, నాకు అది వద్దు.
నాకు తెలియదు.
ఏది ఇంత తక్కువ కాదులే, ఆగు
అరే నేనంటే తిన్నారా, నువ్వు తినలే కదా తిను.
కొంచెం, మరీ సమానంగా ఉండాలక్క. మరి ఇంత కొంచెమే తిన్నారు అంటారేమో.
కొంచెమేనా? అది తినరా, అది తినరు.
ఫస్ట్ నువ్వు స్టార్ట్ చేయి.
ఇద్దరం ఒకేసారి వేసుకున్నాం.
ఇద్దరం కాదు, నువ్వు చేయి.
ఏ కానీ 1 నమ్లి మింగాలి.
నవలాలా మింగేయాలా?
1 2 3 స్టార్ట్.
ఏం పెద్ద లేదుగా.
ముందుంటుంది,
ఏముంది? ఏం లేదు. మొత్తం మొత్తం తినాల్సింది.
ఏం లేదు, తినరా నువ్వు,
ఇప్పుడైతే ఏం తెలుస్తలేదు, కడుపులో మండుతుంది ఏంది?
నువ్వు తిను. నేనైతే ఇంకో పచ్చిపాలు ఇవి తాగేస్తున్నా, నాకు ఆల్రెడీ స్టార్ట్ అయింది.
ఇన్స్టెంట్గా కదా.
ఇన్స్టెంట్గా కాదు, స్లో మోషన్లో మెల్లగా ఉంటుంది. ఆహా ఈ లేదా నీకు కారం అయితే నీకు తెలియనట్టుంది, ఇంకొంచెం తిను.
ఇది నువ్వు తిను.
అది కాదు, అది తినేసే నువ్వు.
ఇంత పెద్దదా? ఇంత పెద్దది తింటే చచ్చిపోతా.
ఏం కాదు, ఏం కాదు, అది తినరా.
ఇది వద్దా అక్క నాకు.
ఇప్పుడు తిన్నది ఎట్లుంది అట్లనే ఉంటుంది, కారం ఉండదు ఏముండదు.
ఏం లేదు కదా, మరి అదే చెప్పింది, అది కూడా తింటరా?
అంతా తినిపించి చంపేస్తా ఏంది? కడుపులో ఏం కాదుగా.
ఏం కాదు, అసలు కారమే లేదు. తిను తిను తొందరగా. అంత చిన్న చిన్నవి కాదురా, అది తినాలి.
నువ్వు కూడా తిని పెద్దది.
నాకొద్దు, నేను పాలు తాగేసిన, పాలు తాగినాక తినద్దు.
అవునా?
అది తినేసేయి, ప్యాకెట్ అయిపోతుంది.
నిజంగా ఏం కాదా?
ఏం కాదురా,
నిజంగా చెప్తున్నావా నువ్వు, జోకే చెప్తున్నావా?
నేను నిజంగానే చెప్తున్నా, ఏం కాదు. అది తినేసి పాలు తాగేసేయి.
కడుపులో అయితే ఏం కాదుగా.
నీకైతే మంటలు వేస్తలేగా.
ఏం లేదు.
ఏం కాదు మరి.
నేను మళ్ళీ ఇంత పెద్దది తింటున్నా.
ఇంకా లేదు, ప్యాకెట్లో అయిపోయింది. ఫినిష్ అంగో. శబాష్, అసలు అంత ప్యాకెట్ jolo chip ఎవ్వరు తినలేదు. నా తమ్ముడు వాడిని నిలబెట్టుకున్నావురా.
తర్వాత తర్వాత ఏం కాదుగా.
అంజితక్క తమ్ముడురా అని.
నిజంగానే ఏం లేదు.
నిజంగా ఏం లేదురా, డేట్ అయిపోయిందేమో అది. శబాష్ రా, అంజితక్క తమ్ముడు అంటే అంజితక్క తమ్ముడు లాగా పేరు నిలబెట్టుకున్నా.
నువ్వు తినలే కానీ నేను తినాలా?
నాకు టంగు ఏదో అయిందిరా. మీరు ఇంకా మా తమ్ముడితో ఇట్లాంటివి ఏమైనా తినిపియాలనుకుంటున్నారా? అయితే చెప్పురా.
ఇప్పుడు కొంచెం కొంచెం మండుతుంది, చూద్దామని ఆగిన.
రియాక్షన్ తీస్తలే నేను,
పెద్ద ఏం లేదు.
డేట్ అయిపోయింది అయితే.
తింటే లేట్ అయిపోతుంది.
ఇక్కడ చెమటలు ఇంత పడుతున్నాయి, ఏం లేదంటావు.
గాలికి గాలి లేక అయిపోయింది, ఏం లేదు. చెప్పే ఇంకా.
మీరు ఇంకా మా తమ్ముడితో ఇట్లాంటివి తినిపించాలనుకుంటున్నారా? అయితే
కామెంట్ చేయండి, అట్లే సబ్స్క్రైబ్ చేసుకోండి పవన్ nagineni channel. మా అక్క డేట్ అయిపోయిందని చెప్పి, నాకు కారం కాలేదని చెప్పి డేట్ అయిపోయింది అన్నది. ఈ డేట్ కూడా చూడండి ఒకసారి.
మా తమ్ముడికి సినిమా మొదలైంది.
నాకు మెడలు మండుతుంది. మెడలు ఇట్లా టచ్ చేసుకున్నా.
వాడి అది కాదు, వీటితో నేను ఎట్లన్నా జోలో చిప్ పాకెట్ మొత్తం తినిపించాలనుకున్నా. మీరు ఎట్లయితే నాతో తినిపించాలనుకున్నారో నేను వీటితో ఎందుకో తెలుసా, ఛాలెంజ్లు ఛాలెంజ్లు అని 2-3 రోజుల నుంచి నా ప్రాణం తీస్తున్నాడు. ఏవి పడితే అవి తినిపిస్తున్నాడు. వీటితో తినిపించాలనుకున్నా తినిపించిన. జోలో చిప్ ఎప్పుడు కానీ ఇమ్మీడియట్ రియాక్షన్ ఉండదు. తినేటప్పుడు బాగానే ఏముంది పెద్ద కారం లేదనిపిస్తుంది, కానీ దాని సినిమా మొత్తం 10 నిమిషాల తర్వాత నుంచి కనిపిస్తుంది.
మరీ ఎక్కువ ఏం లేదు కానీ
అంటే ఇది చెప్పలేం, మండుతుంది అంతే, మంటనే ఇంక ఏం ఉండదు.
మండుతుంది. బా ముఖం అంతా మండుతుంది అండి.
రుద్దుకున్నావా అదే చేతితో?
రుద్దుకున్నట్టున్నా.
ఘోరంగా ఉందా కారం? చాలామంది పాలు తాగితే తగ్గుతారన్నారు కారము. కొంచెం పాలు తాగితే తగ్గుతుంది, కానీ ఎక్కువ కారం ఉంటే పాలు తాగిన వర్క్ అయితే లేదు. ఇంట్లో మాత్రం ఎవ్వరు జోలో చిప్ ఛాలెంజ్లు అస్సలు ట్రై చేయకండి, ఇది చాలా ఘోరం. అట్లనే ఇంకొకరిని ట్రై చేయమని కూడా చెప్పకండి, ఇది ఇంకా ఘోరం.
నాకు నోట్లో కంటే మెడ మీద ఎక్కువ మండుతుంది.
మెడ ఎర్రగైంది ఎందుకు? ఈడ కూడా రుద్దుకున్నావా?
ఇందాక ఇట్లా అన్నా.
చేతిలో పోసుకుంటావురా అరిచేతిలా?
చల్లే అయిపోయింది. సరే మరి బాయా.